సింగరేణి కార్మికుల సమస్యలపై గుర్తింపు సంఘంగా యాజమాన్యంతో చర్చించడం జరిగిందని ఏఐటీయూసీ ప్రధాన కార్యదర్శి కొరిమి రాజ్ కుమార్ తెలిపారు. ఈ మేరకు భూపాలపల్లిలో శుక్రవారం ఆయన మీడియాతో మాట్లాడుతూ కొత్తగూడెంలోని గురువారం సిపిఆర్ఎంఎస్ ట్రస్ట్ బోర్డు సమావేశం జరిగిందని, అందులో అనేక అంశాలపై ట్రస్ట్ బోర్డు మెంబర్లుగా తాను ఏఐటీయూసీ అధ్యక్షులు సీతారామయ్య చర్చించామని అన్నారు. ఇందులో ముఖ్యంగా కార్మికులకు రిటైర్మెంట్ రోజున సిపిఆర్ఎంఎస్ కార్డు ఇవ్వాలని కోరగా యాజమాన్యం ఇవ్వడానికి ఒప్పుకుందని, ప్రతి 3 నెలలకు ఒకసారి ట్రస్ట్ బోర్డు సమావేశం జరపాలని నిర్ణయించుకున్నామని తెలిపారు. క్యాన్సర్, కిడ్నీ లాంటి మొండి జబ్బుల విషయంలో గతంలో కేటాయించిన 8 లక్షలు అయిపోయాక ఇంకా కావాల్సినటువంటి డబ్బులను ట్రస్ట్ భరిస్తుందన్నారు. కానీ ఏఐటీయూసీ యూనియన్ ఇలాంటి జబ్బులకు 8 లక్షల నుండి కాకుండా మొత్తం ట్రస్ట్ భరించాలని డిమాండ్ చేయడం జరిగిందని తెలిపారు. దానికి ట్రస్ట్ ఒప్పుకుందని, అంతకుముందు 2018 నుండి ఇప్పటి వరకు మొండి జబ్బుల విషయంలో 8 లక్షల నుండి ఖర్చు చేసిన వారి అకౌంట్లలో తిరిగి వెయ్యాలని నిర్ణయించడం కూడా జరిగిందన్నారు. సుమారుగా 5,000 మంది రిటైర్డ్ కార్మికులు వాళ్ళ లైఫ్ సర్టిఫికెట్ జతపరచలేదని, వారి పేర్లు ఏరియాల వారీగా తెలియజేయబడుతుందని, వాళ్ళు వెంటనే ఫోన్ నెంబర్లతో సహా జతపరచాలన్నారు. రిటైర్డ్ కార్మికులు చాలా మంది వారి బీపీ, షుగర్ జబ్బుల నెలవారీ టాబ్లెట్స్ ఏ ఏరియాలో ఉంటే అదే హాస్పిటల్లోని ఇవ్వాలని అడగటం కూడా జరిగిందన్నారు.
ఇప్పటి వరకు ఈ ట్రస్టుకు సంబంధించిన సమావేశం నూతన ప్యానెల్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ట్రస్ట్ బోర్డు మెంబర్లుగా సింగరేణి కాలరీస్ వర్కర్స్ యూనియన్ ప్రధాన కార్యదర్శి రాజ్ కుమార్గా నేను, యూనియన్ అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య గారు ట్రస్ట్ బోర్డు మెంబర్గా ఉంటారు. ప్రధానంగా సింగరేణి ఎవరైతే రిటైర్డ్ కార్మికులకు సంబంధించి సిపిఆర్ఎంఎస్ కార్డు అంటే దిగిపోయిన తర్వాత మెడికల్ ట్రీట్మెంట్ కోసం ఇచ్చే కార్డులను ఈరోజు అనేక అంశాల మీద దీని మీద చర్చలు జరిగింది. ప్రధానంగా 2018 నుంచి ఇప్పటి వరకు ఈ డబ్బుల విషయంలో యాజమాన్యం ఎల్ఐసిలో ఇటు డబ్బులు 259 కోట్ల రూపాయలు వేయడం జరిగింది. దీనికి సంబంధించిన ఇంట్రెస్టు మరి 2018 నుంచి వేస్తే బాగుంటుంది కదా, మొన్ననే వేసారు కదా అంటే దానికి మేనేజ్మెంట్ కూడా 2059 కోట్ల రూపాయలు కార్మికులకు సంబంధించిన ట్రీట్మెంట్కి అయిపోతే తిరిగి మళ్ళీ సింగరేణి మేనేజ్మెంటు ఫండును కేటాయించడం జరుగుద్ది, దాంట్లో ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు అని చెప్పిన అంశం. రెండవది, సింగరేణి కార్మికులు పెన్షన్ సంబంధించి వాళ్ళ సిపిఆర్ఎంఎస్ కార్డుకు సంబంధించి 5,000 మంది ఈరోజు బ్లాక్ అయి ఉన్నారు. అంటే వాళ్ళు లైఫ్ సర్టిఫికేట్ పెట్టలేదు. వెంటనే లైఫ్ సర్టిఫికేట్ పెట్టుకోవాలి. అదేవిధంగా గతములో కార్మికులు ఎవరైనా మొండి జబ్బులు, ఉదాహరణకు క్యాన్సర్ కానీ, కిడ్నీ పేషెంట్, డయాలసిస్ పేషెంట్ కానీ, ఇతరత్ర రోగుల జబ్బులతోని దీర్ఘకాలికమైన వ్యాధులు కనుక ఉన్నట్లయితే గతములో వాళ్ళకున్న 4 లక్షలు ప్లస్ 4 లక్షలు 8 లక్షలు పూర్తయిన తర్వాత కంపెనీ మిగతా డబ్బులు కూడా పెట్టేది. కానీ ఇప్పుడు నిన్న మాట్లాడిన తర్వాత మేము దీంట్లో 8 లక్షలు ముట్టకుండా మొదలే సింగరేణి మేనేజ్మెంటే పెట్టాలనేది దాన్ని అడగడం జరిగింది. దాన్ని వెంటనే మేనేజ్మెంట్ కూడా అంగీకరించి ఇప్పుడు ఏదైనా అలాంటి మొండి జబ్బులు ఉంటే సింగరేణి మేనేజ్మెంటే 8 సిపిఆర్ఎంఎస్ ఫండ్ కాకుండా ఈ సింగరేణి మేనేజ్మెంట్ ఖర్చు భరిస్తుంది. సుమారుగా 200 పైచిలకు కార్మిక సోదరులు, గతంలో రిటైర్డ్ కార్మిక సోదరులు ఇలాంటి దీర్ఘకాలిక మొండి జబ్బులతో ఎవరికైతే ఖర్చు పెట్టుకున్నారో ఆ డబ్బులన్నింటినీ వాళ్ళ యొక్క ట్రస్ట్లో సిపిఆర్ఎంఎస్ కార్డులో ఆ డబ్బులన్నీ జమ చేస్తారు. ఇది శుభపరిణామం. అదేవిధంగా రిటైర్డ్ వర్కర్స్ ముఖ్యంగా మేము అడిగింది ఏంటంటే, రిటైర్డ్ వర్కర్లు గోదావరిఖని ఇక్కడ పనిచేసి గోదావరిఖని ఉంటారు, బెల్లంపల్లి ఉంటారు, కొత్తగూడెంలో ఉంటారు. వాళ్ళకి ఎక్కడున్నా వాళ్ళ యొక్క మంత్లీ ట్యాబ్లెట్స్, బీపీ షుగర్ సంబంధించిన ట్యాబ్లెట్స్ ఎక్కడున్నా ఇవ్వాలని. అదేవిధంగా హైదరాబాద్ నగరంలో సుమారుగా 4,000 మంది కార్మికులు నివసిస్తూ ఉన్నారు, సింగరేణి రిటైర్డ్ కార్మికులు. వాళ్ళకి హైదరాబాద్లో హెడ్ ఆఫీస్ ఉంది, ఇద్దరు డాక్టర్లు ఉండరు, ఫార్మసిస్ట్ కూడా ఉన్నారు. కాబట్టి అక్కడ మందులు ఇవ్వడానికి ఏర్పాటు చేయండి అని చెప్పి మేము అడిగినాం. దానికి మేనేజ్మెంటు నెక్స్ట్ మీటింగ్ వరకు నిర్ణయం చెప్తామని చెప్పారు. ఏదైనా పాజిటివ్ నిర్ణయం వస్తుందని కూడా మేము దీన్ని భావిస్తూ ఉన్నాం.